హైదరాబాద్ హైదర్గూడలోని మున్సిపల్ ఛాంబర్స్ కార్యాలయంలో కార్యవర్గ సమావేశంలో రాష్ట్ర మునిసిపల్ ఛాంబర్స్ చైర్మన్ వెన్నెడ్డి రాజు మాట్లాడుతూ మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ స్థానిక సంస్థలను బలోపేతం చేయాలనే సంకల్పంతో 73, 74 రాజ్యాంగ సవరణ చేస్తే దానికి తూట్లు పొడిచే విధంగా గతంలోని బీఆర్ఎస్ ప్రభుత్వం పురపాలక, పంచాయతీరాజ్ నూతన చట్టాలను తీసుకొచ్చి స్థానిక సంస్థలను నిర్వీర్యం చేసిందని విమర్శించారు. చట్ట సవరణ వల్ల స్థానిక సంస్థలు నిర్వీర్యమై పాలక వర్గాలు ఉత్సవ విగ్రహాలుగా మారాయని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు.
ప్రజలు కోరుకునే విధంగా భవిష్యత్ అవసరాలను నిర్ధారించుకొని సమర్థవంతమైన పాలన స్థానిక సంస్థల్లో నిర్వహించేందుకు వీలు పడతా ఉంది. దీన్ని రాష్ట్ర ప్రభుత్వం పరిశీలించాలని ఈ సందర్భంగా ఛాంబర్ పక్షాన కోరుతా ఉన్నాం. గత వర్గాలను కేవలం ఉత్సవ విగ్రహాలుగా మార్చి ఆ పాపం ఒడిగట్టుకుంది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజా ప్రభుత్వం దీన్ని సమగ్రంగా పరిశీలించాలని, ఇతర రాష్ట్రాల్లో ఏ విధంగా అయితే పురపాలన సాగుతూ ఉందో, చట్టాలు ఏ విధంగా ఉన్నాయో వాటన్నింటిని కూడా పరిగణి ప్రజాప్రతినిధుల వ్యవస్థ కానీ ఎంత మాత్రం సరిపడడం కాదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. దీని ద్వారా భవిష్యత్తులో స్థానిక సంస్థల్లో సమర్థవంతమైనటువంటి నాయకత్వం కొరబడి పూర్తిగా సిడిఎంఏ పరిధిలోకి తీసుకురావాలని కూడా కోరుతా ఉన్నాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో మంచి నాణ్యమైన విద్యుత్ సరఫరా జరగాలని, కేవలం చెల్లింపుల వరకే పురపాలికలు పరిమితమై దాంతో ఆర్థిక దిగ్బంధంతో పురపాలికలు ఇబ్బంది పడతా ఉన్నాయి. సరఫరా కొరబడింది. ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఈఎస్ఎల్ సంస్థకు శాస్త్రీయంగా కానీ ఎలాంటి సాంకేతికంగా కానీ ఎలాంటి నిర్ధారణ చేయకుండా చెల్లింపులు జరిగినాయి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.